రేపే mahashivaraatri. నూట నలభై నాలుగు సంవత్సరాలకు కుంభమేళా సమయంలో వస్తున్నటువంటి mahashivaraatri. ఇలాంటి శివరాత్రి మళ్ళీ ఈ జన్మలో రాదు. ఎందుకంటే ఈ శివరాత్రి బుధవారం త్రయోదశి యోగంతో కలిసి వస్తుంది. అది కూడా కుంభమేళా సమయంలో వస్తుంది. ఇది చాలా అరుదైన పర్వదినం. అయితే ఈ పవిత్రమైన రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, జన్మల పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా పోతాయి. ఒక గంటలో మీ సుడి తిరిగిపోతుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయటం వలన మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, మీ శరీరంలోని రోగాలు పోతాయి, మీ దేహానికి దివ్య శక్తులు వస్తాయి, నూతన ఉత్తేజము వస్తుంది. ఎప్పుడైనా మీరు ఈ నీటిలో ఇది వేస్తారో అప్పుడు ఆ నీటికి అత్యంత శక్తి వస్తుంది. ఆ నీరు మీ శరీరంపై పడితే ఆ దివ్య శక్తులని మీ శరీరం గ్రహిస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీ జాతకం మారిపోతుంది, కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కావలసినంత ధనం వస్తుంది, మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, పరమేశ్వరుని అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఈ mahashivaraatri రోజున నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి కాసిన్ని నీరు పోసినా చాలు సంతోషంతో పొంగిపోతాడు. శివరాత్రి రోజు అందరూ వర్ణ, లింగ, జాతి, కుల భేదం లేకుండా శివుడిని ఆరాధించడం, అర్చించడం వలన, నీటితో లేదా పాలతో అభిషేకం చేయటం వలన సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుంది. మహాశివుని అభిషేకాలతో సంతృప్తి పరచడం వలన అనేక నశించి ఆయురారోగ్యాలు, ధనధాన్యాలు సంప్రాప్తిస్తాయి. ఆ కుటుంబాలు తరతరాల పాటు సకల శుభాలతో అలలారుతూ ఉంటాయి. అంతేకాకుండా మోక్షానికి అవసరమైన అర్హతను ప్రసాదిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అసలు శివుడికి అభిషేకం అంటే ఎందుకంత ఇష్టం అనే విషయం చాలామందికి తెలియదు. క్షీరసాగర మథన సమయంలో దేవతలు ఒకవైపు, రాక్షసులు మరొక వైపు నుంచి సముద్రాన్ని చిలుకుతూ ఉండగా ముందుగా ఆలాహలం పుట్టింది. ఆలాహలం సర్వాన్ని నాశనం చేస్తుంది. దేవతలకు రాక్షసులకు ఏం చేయాలో పాలు పోలేదు. వెంటనే దేవతలందరూ త్రిమూర్తుల్లో ఒకరైన పరమశివుని వద్దకు వెళ్లారు. క్షీరసాగర మథనంలో ముందుగా పుట్టిన ఆలాహలాన్ని అగ్రతాంబూలంగా స్వీకరించాలని దేవదానవులు ఆ శివుణ్ణి కోరుతారు. ముందుగా పుట్టింది ఆలాహలం అని గ్రహించిన శివుడు పక్కన ఉన్న పార్వతీదేవితో సేవించమంటావా అని అడుగుతాడు. సకల సృష్టిని కాపాడేందుకు మీరు ఏం చేసినా నాకు సమ్మతమే అని ఆ గౌరీదేవి చెప్పటంతో శివుడు హాలాహలం సేవించేందుకు ఒప్పుకుంటాడు.
వెంటనే క్షీరసాగర మథనం వెళ్ళి ఆలాహలాన్ని త్రాగి కంఠంలోనే ఉంచుకుంటాడు. అందువల్లే శివుడు గరళకంఠుడు అయ్యాడు. కానీ గరళం శివునిలో విపరీతమైన వేడిని, తాపాన్ని పుట్టించడం ప్రారంభించింది. దానిని తట్టుకోవటం శివుడి వల్ల కాలేదు. అందుకే క్షీరసాగరం మదనంలో పుట్టిన చంద్రుణ్ణి తీసుకువచ్చి తలపై పెట్టుకున్నాడు. అయినా వేడి తగ్గకపోవటం వల్ల గంగాదేవిని కూడా నెత్తిపై ఉంచాడు. అయినా శివుడి తాపం తగ్గదు. ఆ తాపం తగ్గించడానికి నిత్యం శివలింగానికి ప్రజలు అభిషేకిస్తూ తాపాన్ని తగ్గిస్తారు. ఇలా చేయటం వల్ల శివుని ఇబ్బందిని తగ్గించవచ్చునని భక్తుల నమ్మకం. ఇలా ఎవరైతే శివలింగంపై నీటిని లేదా ఇతర ద్రవ్యాలను పోస్తారో వారు శివుడికి హాయిని కలిగించిన వారవుతారు. అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా కాపాడుతూ భోగభాగ్యాలు కలిగిస్తాడు. అందుకే ఆ మహాశివుడికి ప్రతినిత్యము అభిషేకం చేస్తుంటారు. కాబట్టి మీరు కూడా రేపు శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయండి. జన్మానుకో శివరాత్రి అని నానుడి మనకు ఉంది. అంటే ఒక మనిషి వంద సంవత్సరాలు జీవిస్తే ఆ వంద సంవత్సరాల మానవ జన్మ సార్థకం కావాలి అంటే ఒక శివరాత్రి పరమేశ్వర ఆరాధన సక్రమంగా చేసి అర్చించి జాగరణ చేసి మహాశివుడిని ధ్యానిస్తే జన్మ ధన్యమవుతుందని అర్థం. ఒకసారి మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేసి మహాశివుడికి దగ్గరగా ఉంటేనే ఇంత పుణ్యం కలుగుతూ ఉందంటే ఎక్కువసార్లు మహాశివరాత్రి వ్రతాన్ని పాటిస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో మీరే అర్థం చేసుకోండి. ముక్తిని ప్రసాదించేది శివరాత్రి. మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. శివారాధనలో ఇంతకంటే గొప్ప రోజు లేదు. ఇంతటి గొప్ప శివరాత్రి వస్తుంది కాబట్టి ఈ రోజును సద్వినియోగం చేసుకోవాలి. జాగరణ కూడా ఉండాలి, ఉపవాసం చేయాలి. ఇంతటి పవిత్రమైన రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో రెండు మారేడు ఆకులను కానీ లేదా ఒక శంకు పుష్పాన్ని కానీ లేదా అర స్పూనంత పసుపును కానీ నీటిలో వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు, మీకు దొరికితే రెండు మంచి మారేడు ఆకులను తెచ్చి వాటిని చేతితో లైట్గా నలిపి నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చేయండి. లేదు మాకు మారేడు ఆకులు దొరకవు అనుకునేవారు ఒక నీలిరంగు శంకు పుష్పాన్ని తెచ్చి దాని రేకులను నీటిలో కలిపి స్నానం చేసుకోండి. అసలు ఇవేమీ మాకు దొరకవు అనుకునేవారు ఒక అర స్పూన్ అంతా పసుపును నీటిలో కలిపి స్నానం చేయాలి. ఇలా ఈరోజు మారేడు ఆకులను కానీ శంకు పుష్పాన్ని కానీ పసుపును కానీ నీటిలో వేసుకుని స్నానం చేస్తే శివ పార్వతుల అనుగ్రహం లభిస్తుంది. మీ దేహం పరిశుద్ధమవుతుంది, జ్ఞాననాడులు ఉత్తేజమవుతాయి, జ్ఞానశక్తి పెరుగుతుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా పోతాయి. ఒక గంటలో మీ సుడి తిరిగిపోతుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయటం వలన మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ పోతుంది, మీ శరీరంలోని రోగాలు పోతాయి, మీ దేహం దివ్య శక్తులు వస్తాయి, నూతన ఉత్తేజం వస్తుంది.
ఎప్పుడైతే మీరు దీనిని నీటిలో వేస్తారో అప్పుడు ఆ నీటికి అత్యంత శక్తి వస్తుంది. ఆ నీరు మీ శరీరంపై పడితే ఆ దివ్య శక్తులన్నీ మీ శరీరం గ్రహిస్తుంది. ఈ రోజు ఇలా స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ జాతకం మారిపోతుంది. కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. కావలసినంత ధనం వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పరమేశ్వరుని అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నీటిలో ఇవి వేసి స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి.